నన్ను ఎమ్మెల్యే చేసినాక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ కొడుకు రాహుల్ గాంధీ గారు నన్ను మంత్రి చేసి, మరి ఈ సందర్భంగా రేపు 11వ తారీఖు జరిగే ఎన్నికల లోపల 2009 నుంచి నాకు అత్యంత ఆప్తుడిగా, నేను ఓడిపోయినా, అధికారం లేకపోయినా, ఆర్థికంగా ఒక పార్టీ నడపాలని ఇబ్బందులు ఉన్నా కూడా నా పక్కన ఉన్నటువంటి తమ్ముడు లక్ష్మణ్ను నా కుటుంబ సభ్యులున్న వార్డులో కౌన్సిలర్గా నేను మీ ముందు మీ ఆశీర్వాదం కోసం ఈరోజు మన వాడలో ఉన్న తల్లిని దర్శనం చేసుకొని, ఆ దేవుని దర్శనం చేసుకొని నా దృష్టికి తీసుకొచ్చిన సందర్భంలో మా చెల్లెళ్లకు, మా అక్కలకు, మా తల్లులందరికీ మీ రక్త బంధుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా అమ్మని మనవి చేస్తున్నాను. 149 గ్రామాలు చూసుకోవాల్సిన పద్ధతి లోపల, మున్సిపాలిటీ చూసుకోవాల్సిన పద్ధతి లోపల ఈ యొక్క మున్సిపాలిటీకి ఈ రోజు వరకు సుమారు 30 కోట్ల రూపాయల నిధులు వివిధ దశలో అనేక వార్డులో కూడా పనులు మొదలుపెట్టడం జరిగింది. మన వార్డుకు సంబంధించిన ఏదైతే గడ్డేరు కానీ, రోడ్డు విషయంలో కానీ, ఇంక ఇతర సమస్యల విషయంలో కానీ, ఇంకా రాబోయే 3 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మంత్రిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా.